హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో పప్పు menthikura అయితే షేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ మెంతాకు కూరని ఇంట్లోనే పెంచాను. సో దాంతో నేనైతే పప్పు menthikura షేర్ చేస్తున్నాను ఈరోజు వీడియోలో. మీకు ఆల్రెడీ ఈ వీడియో అయితే షేర్ చేశాను మెంతాకు కూరని ఇంట్లోనే ఎలా పెంచాలో అనేది. ఇప్పుడైతే పప్పు menthikura చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేనైతే ఇక్కడ ఎర్రకందిపప్పు తీసుకున్నాను, మసూర్ దాల్ అంటారు కదా అది. ఎర్రకందిపప్పు హెల్త్కి చాలా మంచిదంట, కానీ ఎక్కువ మంది అయితే తినరు. నేను కూడా ఈ మధ్య స్టార్ట్ చేశాను ఎర్రకందిపప్పు వండడం అనేది. నార్మల్ కందిపప్పు కంటే ఈ ఎర్రకందిపప్పు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే నేను ఇక్కడ ఈరోజు ఎర్రకందిపప్పుతో మెంతాకుకూర పప్పు చేస్తున్నాను. ఈ పప్పు చిన్న టీ గ్లాస్ అయితే మాకు సరిపోతుంది, మీరు చూసి తీసుకోండి. ఇప్పుడు ఒక 2 సార్లు మంచిగా వాష్ చేసి తర్వాత మనకు కావాల్సిన అన్ని నీళ్ళు తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ కంటే ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేశాను ఈ పప్పు menthikura కోసం. ఇప్పుడు ఇందులో సన్నగా చాప్ చేసిన ఒక ఆనియన్ వేసాను. ఒక ఆనియన్ అయితే సరిపోతుంది పప్పులోకి. అలానే ఒక చిన్న చింతపండు వేసుకోవాలి. అలానే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే ఒక టమాటాని కూడా ఇలా నేను సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసి వేసాను. మెంతాకు కూరని ఇప్పుడే కట్ చేసి అయితే తీసుకొచ్చాను. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇప్పుడు మంచిగా వాష్ చేసి చిన్నగా చాప్ చేసి వేసుకోవాలి ఇందులో. ఇప్పుడైతే పప్పులో కొంచెం పసుపు, ఒక పావు స్పూన్ పసుపు, అలానే ఒక 1 స్పూన్ కారం, అలానే చిన్నగా కట్ చేసుకున్న మెంతాకు కూర. ముందే నేను వాష్ చేసేసి ఆ తర్వాత కట్ చేశాను menthikura. నేనైతే ఇక్కడ కొంచెం కాడలతో కూడా వేసేస్తున్నాను. ఇది కొంచెం లేతగానే ఉంది కదా, కాడలతో వేసేసాను. ముదురాకైతే కాడలతో వేసుకోకూడదు, ఆకు ఒలిసి వేసుకోవాలి అంతే. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. చాలా తొందరగా ఉడికిపోతుంది ఎర్రకందిపప్పు. చూసారు కదా, 2 విజిల్స్ తర్వాత చల్లారిన తర్వాత ఓపెన్ చేశాను. ముందుగానే నేనైతే ఆయిల్ ఇక్కడ హీట్ చేసి ఉంచాను. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ ఒకేసారి వేసాను. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇందులో పప్పు వేసేసుకోవాలి. నేను ఆల్రెడీ పప్పులో కొంచెం సాల్ట్ వేసి ఒకసారి ఇలా మెదిపాను. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. అంతే ఏం లేదు, చాలా ఈజీగా ఈ menthikura పప్పు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి.